Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. అల్పపీడనం ప్రభావంతో ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఏ జిల్లాలో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్లో డైలీ ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే కనుక చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఇవాళ మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాయుగుండము ఇక అదే ప్రాంతంలో అల్పపీడనంగా కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. సంబంధిత ఉపరితల ఆవర్తనం కూడా సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక ఇది ఉత్తర తీర ప్రాంత తమిళనాడు మరియు పుదుచ్చేరి మీదుగా నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ వచ్చే 24 గంటల్లో అల్పపీడనము మరింత బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ యానాంలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయని, ఇక దక్షిణ కోస్తాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు గరిష్టంగా 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఇవాళ అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక ప్రకాశం, అన్నమయ్య, అనంతపురం, చిత్తూరు, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది.